వివిధ కేసుల్లో మధ్యవర్తిత్వం చేయడం ద్వారా సమయం వృధా కాదని, త్వరితగతిన ప్రయోజనం చేకూరుతుందని మండలం లీగల్ సెల్ చైర్మన్ మూడో అదనపు జిల్లా జడ్జి అమ్మన్నరాజు పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా కోర్టు నుండి జడ్జి ఆధ్వర్యంలో భారీ ఎత్తున అవగాహన ర్యాలీని ప్రారంభించిన జడ్జి అమ్మన్నరాజు, న్యాయవాదులు, సిబ్బంది ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మధ్యవర్తిత్వంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి అమ్మన్నరాజు మాట్లాడుతూ మార్గదర్శకం వల్ల సామరస్య పూర్వకంగా కేసులను పరిష్కరించుకోవచ్చునన్నారు. ఈ నెల పదవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు మధ్యవర్తిత్వంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు.
వీళ్ళు
ముఖ్య వయసు.
కొంచెం వెనక్కి వెనక్కి రా.
ఏడ నీడ కూర్చొని రారా అంటే.
బంద్ చేస్తాను.
ఏ
సెక్రటరీ గారు ఇప్పుడే అడిగినా మిమ్మల్ని ఏమని.
యా యా వస్తుంది. అయిపోయినా ఇక్కడ ఆగిపోయిందా?
తెలియదునా చెక్ చేయను.
సార్, వస్తుంది సార్.
కోర్టుకు రాను పోను.
వస్తుంది వస్తుంది.
సుప్రీంకోర్టు వారి యొక్క ఆదేశానుసార ప్రకారం మీడియేషన్ ఫర్ నేషన్ అంటే దేశం కోసం మధ్యవర్తిత్వం అని దాని యొక్క ఆవశ్యకత గురించి ఏపీ స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి డైరెక్షన్స్ ప్రకారం ఈరోజు నంద్యాల న్యాయవాది వాళ్ళ న్యాయవాద మిత్రుల యొక్క ఆధ్వర్యంలో న్యాయవాద నంద్యాల న్యాయవాద న్యాయమూర్తులందరం కలిసి ఈ రోజునే వన్ కే వాక్ అనేది దీని ఇంపార్టెన్స్ తెలియజేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలోనే ఈ రోజున మా న్యాయవాద మిత్రుల సహాయకారంతో మేము ఈ నంద్యాల పట్టణంలో పుర ప్రజలందరికీ తెలియటం కోసం ఈ వన్ కే వాక్ చేయడం అనేది జరిగింది. ఇది as per the directions of Supreme Court. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మధ్యవర్తి మధ్యవర్తిత్వం యొక్క వినియోగం, దాని ఉప- ఉపయోగించి తెలుసుకోవటం అని చెప్పేసి తెలుసుకోవడం కోసం అని మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.